నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కొత్తగా ఆధార్ కార్డు కొత్త రూల్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 17వ తేదీ నుంచి. ఇప్పుడు ఆధార్ కార్డు అన్నది ఒక్క ప్రూఫ్ కాకుండా ప్రతి ప్రభుత్వ ప్రైవేటు స్కీమ్లలోకి ఈ ఆధార్ కార్డు కావాల్సింది. ఒక్క మీ ఆధార్ కార్డులో ఏదైనా తప్పు ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త రూలు అక్టోబర్ 17, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ సర్వీస్కు, సబ్సిడీకి, స్కాలర్షిప్స్కు, బ్యాంకింగ్ సర్వీస్కి ఆధార్ వెరిఫికేషన్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ముఖ్యం కూడాను. ఒక్క మీ ఆధార్ కార్డులో మీ పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, అడ్రస్ కానీ తప్పు ఉంటే గవర్నమెంట్ ప్రవేశపెడుతున్న స్కీమ్స్కి అర్హులు కాకపోవచ్చు. అందుకని Unique Identification Authority of India, UIDAI citizen అందరినీ అప్డేట్ చేసుకోవాలి, తమ ఆధార్ కార్డులను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. అందుకని సీనియర్ సిటిజన్లు, students, farmers, bank account holders వెంటనే రియాక్ట్ అయ్యి ఆధార్ కార్డులో ఏదైనా తప్పులుంటే దిద్దుకోండి, సరి చేసుకోండి, అమెండ్ చేసుకోండి, కష్టాల నుంచి బయటపడండి.